నమస్తే, నేను బిచ్చారి, Akshara Mediaకు స్వాగతం. ఈరోజు వెబ్ పేజీలో ఒక వార్త చూసిన. ఏంటంటే, ఆ నగరంలో అడుక్కోవటాన్ని నిషేధిస్తున్నారు. మంచిదే. ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం బిచ్చగాళ్ళు లేని నగరాలను తీర్చిదిద్దాలని నిర్ణయించింది. అందులో భాగంగా madhyapradesh లోని indore నగరంలో జనవరి ఫస్ట్ నుంచి అడుక్కోవటం నిషేధం. ఎవరైనా బిచ్చగాళ్లకు దానం వేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారట. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ స్పష్టంగా చెప్పుడు. దానికి ఒక ప్రాజెక్ట్ ఇది కేంద్ర ప్రభుత్వం ఈ అడుక్కోని ఇది నగరాలు ఉంటాయి కదా, అడుక్కోకుండా అలా నగరాలు తయారు చేయడానికి ఏదో ఒక పైలట్ ప్రాజెక్టు ప్రారంభించి అందులో ఇండోర్ కూడా ఉంది. సో ఇండోర్ అధికారులు ఈ ప్రాజెక్టు ఒక ఒక టీం ఏర్పాటు చేశారు. ఆ టీము ప్రకటించింది, జనవరి ఫస్ట్ నుంచి ఇండోర్ నగరంలో ఎవరు అడుక్కున్నా అడుక్కునే వాళ్ళకు దానం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. అడుక్కునే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలిస్తాం. ఎందుకంటే ఈ అడుక్కునే వాళ్ళని ఒకసారి ఎంక్వైరీ చేస్తే చాలామందికి పిల్లలు, వాళ్ళు ఉద్యోగాలు చేస్తారు, మరి కొంతమందికి ఇండ్లు కూడా ఉన్నాయి, బాగున్న వాళ్ళైనా అడుక్కుంటున్నారు. దీని మాట ఏంటంటే అసాంఘిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా జనవరి ఫస్ట్ నుంచి అడుక్కోవడాన్ని నిషేధిస్తున్నాం. అడుక్కునే వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేయొద్దు, దానం వేయొద్దు. దానం చేసిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు అని వాళ్ళు ప్రకటించారండి. ఈ పైలట్ ప్రాజెక్టులో ఢిల్లీ, చెన్నై, బెంగళూరు ప్లస్ హైదరాబాద్ నగరం కూడా ఉంది. మన హైదరాబాద్ నగరంలో కూడా త్వరలోనే అధికారులు అడుక్కోవడాన్ని నిషేధిస్తారు. మన వారు కూడా ఇది బిచ్చగాళ్లకు దానం చేయొద్దు. ఒక్కసారి ఆలోచించారా ఇది ఎంత అదిగా ఉందో? దానం చేసేవాడిని చేయనీయకపోవడం ఏంటి, వాడి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఏంటి అనేది మనకు వస్తుంది. సరే, ఎనీహావ్ కేంద్రం ఒక మంచి ఉద్దేశం చేత నగరాల్లో ఏది బిచ్చగాళ్ళు లేని నగరాలుగా తీర్చిదిద్దాలనుకుంటుంది. అందులో భాగంగానే పైలట్ ప్రాజెక్టుగా ఢిల్లీ, చెన్నై, మన హైదరాబాదు, ఈ మ ఇండోర్ నగరాల్ని ఎంపిక చేస్తే అందుకు ఇండోర్ నగర అధికారులు ముందుగానే మేల్కొన్నారు. జనవరి ఫస్ట్ నుంచి చేస్తాం బాబు, ఎవరు దానం చేయొద్దు అని చెప్తున్నారు. సో జనవరి ఫస్ట్ నుంచి ఇండోర్ నగరంలో అడుక్కోవడం నిషేధం. అడుక్కోవడం అంటే అడుక్కునే వాళ్ళకు దానం చేసే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అప్పుడు చేస్తామని స్పష్టంగా జిల్లా కలెక్టర్ ప్రకటించిండు. సో ఈ విషయాన్ని ఇండోర్ నగర ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. త్వరలోనే హైదరాబాద్ నగరంలోకి ఇలాంటి కండిషన్ అప్లై కాబోతుంది.